అనంతపురంలో ఓ ఆటో డ్రైవర్ తన నిజాయితీని చాటుకున్నారు. ఆటోలో మర్చిపోయిన 12 తులాల బంగారు ఆభరణాలను ప్రయాణికులకు అందజేసి అందరి మన్ననలు పొందారు. నంద్యాల జిల్లాకు చెందిన సూర్యనారాయణ కుటుంబం వివాహం నిమిత్తం అనంతపురం వచ్చారు. బస్టాండ్ నుంచి చంద్రశేఖర్ అనే వ్యక్తి ఆటోలో ఎక్కి మారుతీనగర్లో దిగారు. అయితే వారు ఆటో దిగే క్రమంలో బంగారు నగలు ఉన్న సూట్ కేసును ఆటోలో మర్చిపోయారు. ఆటోలో సూట్ కేసును గమనించిన డ్రైవర్ చంద్రశేఖర్ ఒకటో పట్టణ పోలీసులకు అందజేశారు. పోలీసులు విచారణ చేసి బాధ్యులకు సూట్ కేసును అందించారు. ఆటో డ్రైవర్ నిజాయితీని గుర్తించిన పోలీసులు అతన్ని సన్మానించి 10,000 రూపాయలు నగదు బహుమతి అందించారు. అనంతపురంలో ఓ ఆటో డ్రైవర్ తన నిజాయితీని చాటుకున్నారు. ఆటోలో మర్చిపోయిన 12 తులాల బంగారు ఆభరణాలను ప్రయాణికులకు అందజేసి అందరి మన్ననలు పొందారు. నంద్యాల జిల్లాకు చెందిన సూర్యనారాయణ కుటుంబం వివాహం నిమిత్తం అనంతపురం వచ్చారు. బస్టాండ్ నుంచి చంద్రశేఖర్ అనే వ్యక్తి ఆటోలో ఎక్కి మారుతీనగర్లో దిగారు. అయితే వారు ఆటో దిగే క్రమంలో బంగారు నగలు ఉన్న సూట్ కేసును ఆటోలో మర్చిపోయారు. ఆటోలో సూట్ కేసును గమనించిన డ్రైవర్ చంద్రశేఖర్ ఒకటో పట్టణ పోలీసులకు అందజేశారు. పోలీసులు విచారణ చేసి బాధ్యులకు సూట్ కేసును అందించారు. ఆటో డ్రైవర్ నిజాయితీని గుర్తించిన పోలీసులు అతన్ని సన్మానించి 10,000 రూపాయలు నగదు బహుమతి అందించారు.